తాళ్లరేవు మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు గ్రామ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు 3 రోజులు గ్రామాల అభివృద్ధి నూతన కార్యాచరణ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan గ్రామాల అభివృద్ధి కొరకు నూతన పద్ధతులతో అభివృద్ధి చేయాలని, అలాగే ఉన్నతాధికారుల సూచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల సర్పంచుల సమక్ష అధ్యక్షుడు టిల్లాపూడి నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శులు సర్పంచులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా వారు పనులు చేయకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీపీ రాయుడు గంగాధర్, సునీత అధికారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మంచి పేరు తెచ్చుకుందామని ప్రతి ఒక్కరు అనుకుంటారు సార్. ఎందుకంటే ఎవరు ఇంట్లో కూర్చోరు కదా. ఒక సర్పంచ్ అయ్యాడంటే ఇంచుమించు ఒక 5,000 మంది కలిసి ఒక నాకు ఆయన కావాలి, ఈ ఊరికి మాకు మంచి భవిష్యత్తు చూపుతాడు, తర్వాత మాతో మేము జరుపుతున్నాం. ఇంకా మాది 18 నెలలు అంటుంటుంది. మాకు ఇలాంటి తల్లి లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే తప్పకుండా చెప్పుకుంటే పోతే ప్రతి పంచాయతీలో కూడా ప్రతి చోట కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే అనుష అని ఆవిడ గ్రేడ్ 5, ఆవిడ యాక్చువల్గా హ్యాండిక్యాప్డ్ థాయిలాండ్ వెళ్ళి సిల్వర్ పథకాలు, ఒక అదే కాంస్య పథకం, మొత్తం 3 పథకాలు సాధించి మా ఇంజనీరింగ్కే కాక తాళ్ళ మండలానికి మంచి పేరు తెచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా నిజంగా అంటే ఆ అమ్మాయి అక్కడికి
ఆశతో అంతమంది ఓట్లు వేస్తేనే నెగ్గుతారు. నిజంగానే ప్రతి ఒక్కరిని మనం సర్పంచ్ గారు అన్నట్టు ఒక 5,000 మంది మనకి లెక్క, మనకి ఎన్ని ఓట్లు పడ్డాయో పడిన వాళ్ళు వెయ్యని వాళ్ళు కూడా ఇక మన కుటుంబ సభ్యులు లేదా కొత్త వ్యక్తికి మనతో పాటు పోటీ చేసిన వ్యక్తికి వేసారా, ఇక అది వదిలేయాలి. అందరూ మన కుటుంబ సభ్యులే, ఒకే ఒక ఫ్యామిలీ కింద కనుక మనం చూసి మన మైండ్ని బ్రాడ్ చేసుకుంటే వాళ్ళ మనసులో ఉండిపోతాం. మళ్ళీ మనకి ఏదో ఒక రూపంలో మళ్ళీ ప్రజాసేవ చేసే
ఈరోజు తాళ్ళరేవు మండల పరిషత్లో జీపీడీపీ అనే కార్యక్రమాన్ని 3 రోజుల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన సర్పంచులకి, గ్రామ కార్యదర్శులకి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలని మన సీఎం నాయుడు గారు ఆదేశాల మేరకు, మన pawankalyan గారు ఆదేశాల మేరకు గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, గ్రామ ప్రజలకి ఏ విధంగా సేవలు అందించాలని ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గ్రామాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి వాటర్ సౌకర్యం కానివ్వండి, గ్రామాల్లో గ్రామ అభివృద్ధి చేసి గ్రామాలు పరిశుభ్రంగా ఉంచాలని శానిటేషన్ కానివ్వండి, ఈ తడి చెత్త పొడి చెత్త కానివ్వండి, ప్రజల్లో మంచి అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే ఇప్పుడు సిటీల్లో చూసుకున్నట్లయితే తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమం పెట్టి డివైడ్ చేస్తున్నారు. తడి చెత్త, పొడి చెత్త కలిపినట్లయితే ఎవరైతే ఏ ఏ కుటుంబం నుంచో ఈ చెత్తను సేకరిస్తున్నారో ఆ సరిగ్గా చెత్త సేకరణ లేకపోతే ఆ వ్యక్తి చేతులతోటే తీయించడం జరుగుతుంది. అదేవిధంగా మన పల్లెల్లో కూడా, మన పల్లెల్లో దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళ ఇంటి ముందట్లే వాళ్ళు చెత్త వేసేసుకోవడం వల్ల వాళ్ళకి ఆరోగ్యాలకు బాగోకపోవడం, టైఫాయిడ్, డెంగ్యూ కూడా ఇప్పుడు మన సీజన్లు బాగోలేదు కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారి వారి గృహాలు శుభ్రం చేసుకున్నట్లయితే ఆటోమేటిక్ వాళ్ళ గ్రామం శుభ్రం అవుతుంది, వాళ్ళ వీధులు కూడా శుభ్రం అవుతాయి. ప్రజలందరూ కూడా గమనించవలసిందే, తడి చెత్తని పొడి చెత్తని డివైడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ తడి చెత్త